రాజకీయం ఇప్పుడు GOA చేరింది. మహబూబ్ నగర్ ఎమ్మెల్సీ ఉప ఎన్నికతో రెండు పార్టీల నాయకులు తమ ప్రజాప్రతినిధులను GOA కి తరలించారు. బ్రేకింగ్ సైరన్ అదే. GOA క్యాంప్ లో ఫుల్ ఎంజాయ్ చేస్తున్నారు బీఆర్ఎస్ కాంగ్రెస్ ప్రజాప్రతినిధులు. హోలీ సందర్భంగా రెండు పార్టీల ప్రజాప్రతినిధులు ఆడిపాడారు. క్రూజ్ షిప్ తో పాటు రిసార్ట్ లో డీజే పాటలకు స్టెప్పులేశారు. గులాబీల జెండలే రామక్క అనే పాటకు బీఆర్ఎస్ ప్రజాప్రతినిధులు స్టెప్పులు వేసిన దృశ్యాలే మనం చూస్తున్నాము. బీఆర్ఎస్ ప్రజాప్రతినిధులను ఆ పార్టీ GOA కి తీసుకువెళ్లింది. మహబూబ్ నగర్ ఎమ్మెల్సీ ఉప ఎన్నిక సందర్భంగా తమ నేతలు చేజారిపోకుండా క్యాంప్ రాజకీయాలకు తెరతీశారు. అధికార కాంగ్రెస్ నేతలు కూడా తామేం తక్కువ కాదంటూ మూడు రంగుల జెండా పట్టి అనే పాటకి రిసార్ట్ లో స్టెప్పులేశారు.
కాంగ్రెస్ సూర్యుడు మన రేవంత్ అన్న నిగ్గదీసి అడిగే మునగాడు. వీడు భూమిన వానైతాడు, బీద సాదల ధైర్యం వీడు, దొంగ దొరల భరతం పడతాడు. మన రేవంత్ అన్న పేద ఇంటికి పండుగ తెస్తాడు. సోనియమ్మ దీవెనతోని రాహులన్న సైనికుడయ్యి పెద్ద కొడుకై యుద్ధం
కాంగ్రెస్ నుండి మన్నే జీవన్ రెడ్డి, బీఆర్ఎస్ నుండి నవీన్ కుమార్ రెడ్డి ఎమ్మెల్సీ బరిలో ఉన్నారు. ఎల్లుండి ఉదయం 8 గంటల నుండి సాయంత్రం 4 గంటల వరకు ఉప ఎన్నిక జరగనుంది. ఇందుకోసం 10 పోలింగ్ కేంద్రాలను సిద్ధం చేశారు. ఏప్రిల్ 2న ఫలితాలు రానున్నాయి. మహబూబ్ నగర్ స్థానిక సంస్థల్లో మొత్తం 1439 మంది ఓటర్లున్నారు. ఇందులో ఎంపీటీసీలు 888, జెడ్పీటీసీలు 83, కౌన్సిలర్లు 449, ఎమ్మెల్యేలు 14, ఇద్దరు చొప్పున ఎమ్మెల్సీలు, ఎంపీలు ఉన్నారు. అయితే ఇందులో దాదాపు 850 మందికి పైగా ప్రజాప్రతినిధులు బీఆర్ఎస్ లోనే ఉన్నారు. కాంగ్రెస్ కు 400కు పైగా ఓటర్లున్నారు. బీజేపీ, ఇతర పార్టీలు, స్వతంత్రులు కలుపుకొని మరో 100 వరకు ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు, కౌన్సిలర్లు ఉన్నారు. పూర్తిగా నెంబర్ మీదే ఆధారపడి ఉప ఎన్నిక కావడంతో గెలుపుపై కాంగ్రెస్ కన్నేసింది. భారీగా స్థానిక సంస్థల ప్రజాప్రతినిధుల్ని చేర్చుకుంది. బీఆర్ఎస్ సిట్టింగ్ సీట్ కావడంతో తమ వారిని కాపాడుకునేందుకు ప్రయత్నం చేస్తోంది గులాబీ పార్టీ.
పూర్తి వివరాలు అందించడానికి మా ప్రతినిధి శివకుమార్ ఫోన్ లైన్ లో సిద్ధంగా ఉన్నారు. శివకుమార్, ఇది క్యాంప్ రాజకీయాలు అనిపించలేదు, వాళ్ళందరినీ వెకేషన్ తీసుకువెళ్ళినట్టుగా నిన్న హోలీ సంబరాల్లో ఎంజాయ్ చేశారు రెండు పార్టీలకు సంబంధించి. అయితే మహబూబ్ నగర్ ఎమ్మెల్సీ ఉప ఎన్నిక ఇంత కాంపిటేటివ్ గా కనిపించడానికి రీజన్ ఏంటి?
ముఖ్యంగా పాలమూరులో స్థానిక సంస్థల ఎమ్మెల్సీ ఉప ఎన్నిక హీటు గోవాను తాకిందని చెప్పుకోవచ్చు. అయితే ఈ మొత్తం వ్యవహారానికి సంబంధించి స్థానిక సంస్థల ఉప ఎన్నికకు సంబంధించి ఓటర్ల సంఖ్యాబలం అంతా కూడా ప్రతిపక్షంలో ఉన్నటువంటి బీఆర్ఎస్ కే మెజారిటీ ఉంది. అయితే ఈ నేపథ్యంలోనే మరోవైపు రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడం, మారిన రాజకీయ పరిణామాల నేపథ్యంలో ఈ ఎన్నిక ఉత్కంఠ పరిస్థితులను అయితే చూస్తా ఉన్నాం. ముఖ్యంగా ఈ రెండు పార్టీలు కూడా ఎమ్మెల్సీ ఉప ఎన్నికను కైవసం చేసుకునేందుకు కీలకంగా పావులు కలుపుతున్నటువంటి సందర్భం కనపడుతోంది. ఓవైపు కాంగ్రెస్ ఆపరేషన్ ఆకర్ష్, మరోవైపు బీఆర్ఎస్ GOA క్యాంప్ అన్నట్టుగా ఈ పోటాపోటీగా ఈ వేడి అనేది అయితే కనిపిస్తా ఉంది. ఈ నేపథ్యంలోనే ఓటర్లను చేజారకుండా బీఆర్ఎస్ అటు గోవాలో క్యాంప్ అయితే ఏర్పాటు చేసింది.
Okay
ఈ నేపథ్యంలోనే ఒక విహారయాత్రను కల్పిస్తున్నటువంటి సందర్భం అయితే కనిపిస్తుంది. ఇదే పద్ధతిలోనే అటు కాంగ్రెస్ కూడా కొంతమంది స్థానిక సంస్థల ప్రజాప్రతినిధులను గోవాలోనే క్యాంపు ఏర్పాటు చేసినటువంటి సందర్భం అయితే మనం చూస్తున్నాం. నిన్న హోలీ సందర్భంగా ఇరు పార్టీలకు చెందినటువంటి స్థానిక ప్రజాప్రతినిధులు చేసిన హడావిడైతే గోవాలో దుమారం రేపినటువంటి సందర్భం అయితే కనిపిస్తా ఉంది.
okay right Shivakumar, thank you.